సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి రెడ్డి గారు ఏమని చెప్పింది అంటే ఈరోజు కళ్యాణ్ అనే వ్యక్తి మమ్మల్ని సంప్రదించలేదు ఇవాళ స్వయంగా నేను ముఖ్యమంత్రి ఓదలే నేనే ప్రతిపాదించిన మీలాంటి నిజాయితీ పరుడు వ్యక్తిత్వం వ్యక్తి నేను మా పార్టీలోకి రావాలని మీ అనుభవాలను మేము వినియోగించుకోవాలనే ఉద్దేశంతో నేనే స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో నేనే ప్రతిపాదించడం జరిగింది ఆయన మా దగ్గరికి ఆలోచన అని స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి లక్షల మంది ఆధ్వర్యంలో మరియు మీడియా సాక్షులు ఆయనే ప్రకటించు ఇలా కడియన్సీఆర్ అనే వ్యక్తికి బిజినెస్ లేవు వ్యాపారాలు లేవు రియల్ ఎస్టేట్ దందాలు లేవు ఆయనకున్నదల్లా ప్రజలు వాళ్ళ శ్రేయస్సు గ్రామాల అభివృద్ధి ఎలానే చేయాలనే తప్పకుండా తప్పించి మరి ఆలోచన లేదు ఇలా పార్టీ మారిండు పార్టీ మారిడు అంటే ప్రతి ఒక్కరు పార్టీ మారిండు కానీ కొంత వ్యక్తులు అయితే పార్టీలు ఉండి కూడా పార్టీకి మోసం చేసి వేరే పార్టీకి ద్రోహం చేసిన వ్యక్తులు ఉన్నారు కానీ ఏ ఉన్నా కూడా నిజాయితీగా ఆ పార్టీ గైడ్లైన్స్ కు ఆ పార్టీ విధి విధానాలకు అన్నిటికీ కట్టుబడి పని చేసుకుంటూ పోతేనే ఈ రోజు కడింగ్ చేయాలని వ్యక్తి అన్ని పార్టీ వాళ్ళు గౌరవించి మన దగ్గర వ్యక్తిత్వం ఉంటేనే ఇతర పార్టీలు రమ్మని అంటాయి వ్యక్తిత్వం లేకపోతే మామూలు పార్టీ కూడా ఎవ్వరు కూడా రమ్మని అనే వ్యక్తిత్వం ఉండదు బాలు కూడా అటువంటి రమ్మన్నారు అలాంటి వ్యక్తిత్వం లేని వ్యక్తులను కూడా ఎవరు దగ్గరికి రానియలేదు మొన్న కూడా మనం చూసినాం కొందరు జైన్ అయితే మన జీవితం కూడా జేన్ కాని పరిస్థితుల ఉండదని ప్రజలందరికీ కూడా తెలిసింది ఈ రోజు మన మండల విషయానికి వచ్చినట్టయితే ఈ రోజు మండలం అభివృద్ధి చెందింది అంటే రెండు వేల పదహారులో మన మండలం ఏర్పాటులో పథకాలు అప్పుడు ఎంపీ సర్పంచ్ ఈ తీర్మానాలు కాపీని నేను మండలంలో మండల సమావేశంలో గ్రామంలో గ్రామ సమావేశాలు గ్రామ తీర్మానాలు చేస్తేనే కలెక్టర్లకు అది అందరికి మేము ఇస్తేనే ఆ రోజు మన వేలేరు ఒక్క మండలం కాలేదు కొన్ని మండలాలు అన్ని కూడా ఏర్పడడం కానీ అందులో భాగంగా వేలేరు మండలం కూడా ఏర్పాటు చేయడం జరిగింది రెండు వేల పదహారులో మండలం ఏర్పడి ఈ రెండు వేల ఇరవై మూడు వరకు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కూడా మేము కూడా పోరాటం చేసినా సార్ మాకు మండల కాంప్లెక్స్ కావాలని పల్ల రేసరెడ్డి దృష్టికి రాజే దృష్టికి తీసుకపోతే ఎక్కడ కూడా మాకు స్పందించలేదు ఇలా మండల కాంప్లెక్స్ ఎందుకు కాలేదు అభివృద్ధి ఎక్కడ మనకి ఎక్కడ ఉన్నది అదే కడిఎన్సీఆర్ గట్టి ఇచ్చినటువంటి గతంలో కడిగించిన సోషల్ వెల్ఫేర్ వెంటనే ఇలా ఆఫీస్ ఆఫీసు ఇవాళ పోలీస్ స్టేషన్ ఉన్నాయి ఇలా ఆయన ఆ రోజు కట్టికపోతే మన పరిస్థితి ఎక్కడ ఉందో వేరే వేరే కదా అద్దెకుండే పరిస్థితి ఉన్నది ఇలా మనకు కూడా అద్దెకుండే పరిస్థితి ఏర్పాటు ఇలా ఆయన బట్టి ఇచ్చిన అభివృద్ధి అప్పుడు చేసిన అభివృద్ధి ప్రకారమే ఈ రోజు మనం నడుపుతాం ఈ మండల కాంప్లెక్స్ లో ఎవరు భూమి తీసుకుపోవాలి ఎక్కడ పెట్టాలనేది ఇదే చర్చ జరుగుతూనే ఉంటేనే ఇన్ని రోజులు మండల కాంప్లెక్స్ అనేది నిర్మాణం జరగదు నేను కూడా స్వయంగా పల్లరేశ్వరెడ్డి నాకు ఏ పదవి లేకున్నా కూడా సార్ మాకు ఇక్కడ మండల కాంప్లెక్స్ వేరేనా కావాలి మాకు వేరే కాయలు తీసుకుపోతారా అని సమాచారం ఉంది వేలే రెండు కోటల్లో కాకపోతే మాత్రం మా ప్రజలు మాత్రం ఎట్టి పరిస్థితులు ఉంటారని కూడా నేను కుండ పదలు కొట్టినట్టు అలా చెప్పిన చెప్తే అక్కడ దాన్ని పెండింగ్ పెట్టడం జరిగింది మళ్ళీ చేద్దాం మళ్ళీ చేద్దాం అని ఇప్పటికి దాదాపు ఎనిమిది సంవత్సరాల నుండి మండల కాంప్లెక్స్ నిర్మించలే ఈ రోజు గంట ప్రాంతంగా చెప్తాను సంవత్సరం దిగ ముందుకే కడేసిఆర్ గారి ఆధ్వర్యంలో ఈ మండల కాంప్లెక్స్ ను మండల కేంద్రంగా నిర్మించాం అని సందర్భంగా దానికోసం ఉన్న మండల నాయకులు అందరం గ్రామ నాయకులు అందరం ప్రజాప్రతినిధులు అందరం తీసుకుపోతామని కూడా ఈ సందర్భంగా ఈ రోజు కావ్యక్కకు ఎట్లా టికెట్ ఇస్తారని ఒక జడ్పీటీసీ గారు అడుగుతారు ఈ రోజు కావ్యక్కకు జడ్పీటీసీ ఎంపీ టికెట్ ముందు మీకు జడ్పీటీసీ టికెట్ ఎంత మీరు ఏం పనులు చేసేరు ఇలా కావ్యక్క ఒక స్వచ్ఛంద సేవ సంస్థ పెట్టి ఎంతో మంది వేల మందికి ఎంతో సేవ చేసుకుంటూ కరోనా పీరియడ్ లో అంతకు ముందు వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్ళు ముందుకు పోతున్నారు అలాంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ గుర్తించి టికెట్ ఇవ్వడం జరిగింది ఇలా మీరు జెడ్పీటీసీ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నాడు రెండు వేల పద్దెనిమిది టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు జడ్పీటీసీ టికెట్ తీసుకొని మేము కష్టపడి ఏర్పడిన తర్వాత మీరు వచ్చి జెడ్పీటీ టికెట్ తీసుకొని మా కార్యకర్తలందరూ పనిచేసి గెలిపితే ఒక్క కార్యకర్తలు జెడ్పీటీ సోదాలు ఒకరు పనిచేసి నాకు నిరూపిస్తామని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది ఈ రోజు మీ స్థాయికి వాళ్ళని విమర్శించడం తగదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కార్యకర్మ అయినా కానీ మా గౌరవ ఎమ్మెల్యే కడేసి గారి మీద గాని ఇందిరా గారి గారి మీద కానీ మీరు కానీ మాటలు అతిగా మాట్లాడితే మా ఎట్టి పరిస్థితుల్లో మేము వారి స్థాయికి అవసరం లేదు మా నాయకులు మేము ఇక్కడ మాట్లాడితే సరిపోతుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రానున్న రోజులలో భారీ మెజార్టీ పోటీ పడదాం వేలేరు నుండి కాంగ్రెస్ పార్టీ ఎక్కువ మెజార్టీ ఇస్తుందా టిఆర్ఎస్ పార్టీ మెజార్టీతో మనం పోటీ పడి ఓట్ల రూపంలో రేపు మెజార్టీని చూపెడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రానున్న రోజులలో సంవత్సరంలో ఇక్కడ ఎన్ని మిగిలిపోయిన పనులు ఉన్నాయి అవన్నీ కూడా కడీసీఆర్ గారి నాయకత్వంలా ఇందిరా గారి నాయకత్వంలో కాబోయే ఎంపీ గారి నాయకత్వంలో వాటి అన్నింటిని మీ కార్యకర్తలు నాయకులు అందరం కలిసి కట్టు ఉండి ఆ పనులు సాధించి ప్రజల కోసం ఎల్లవేళలో మేము అందరం కృషి చేస్తామని కూడా అభివృద్ధి కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన సభ అధ్యక్షులకు నేను ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను